అన్ని సామాజిక వర్గాల ప్రజలకు ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని darsi మండల ఎస్.ఐ మురళి తెలిపారు. ప్రకాశం జిల్లా darsi మండలం ఎర్రఓబనపల్లి ఎస్సీ కాలనీలో పౌర హక్కుల దినోత్సవం సందర్భంగా ప్రత్యేక సభ జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా darsi మండల ఎస్.ఐ మురళి పాల్గొన్నారు. సభలో ఎస్.ఐ మురళి ప్రసంగిస్తూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పరిరక్షణకు అధికారులు కట్టుబడి ఉంటారని, ప్రతి సమస్యను సమగ్రంగా పరిష్కరించడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. రాష్ట్ర దళిత సేనా darsi నియోజకవర్గ అధ్యక్షులు గన్నిపూడి ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ ఎర్ర ఓబనపల్లి దళితులు ఎదుర్కొన్న త్రాగునీరు, శ్మశాన సమస్యల అంశాలను అధికార దృష్టికి తీసుకొచ్చారని తెలిపారు. ఈ సమస్యలను వారం రోజుల్లో పరిష్కరిస్తామని అధికారులు హామీ ఇచ్చారని వివరించారు. కార్యక్రమంలో మండల డిప్యూటీ తహసీల్దార్ తలారి దేవప్రసాద్, ఆర్డబ్ల్యూఎస్ఏఈ వీఆర్ఓ నాసరయ్య, గ్రామ సచివాలయం సిబ్బంది, దళితులు పాల్గొన్నారు. ఈ సభ ద్వారా ప్రజల అవగాహన పెంపు మరియు ప్రభుత్వ పథకాల సమర్థ వినియోగంపై ప్రజలను ప్రేరేపించడం జరిగింది.